Hi, this is Priya. Welcome to Ananthagiri News. ప్రజాపాలన విజయోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. కానీ సమగ్ర శిక్ష ఉద్యోగుల్లో విజయోత్సవ సంబరం లేదు అని సమగ్ర శిక్ష ఉద్యోగ సంఘం జిల్లా అధ్యక్షులు గాంగ్యా అన్నారు. శుక్రవారం వికారాబాద్ కలెక్టరేట్ ముందు రిలే నిరాహార దీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఇరవై నాలుగు గంటల్లో కాకపోతే వంద రోజుల్లో సమగ్ర శిక్ష ఉద్యోగులను న్యాయం చేస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం సమగ్ర శిక్షల ఉద్యోగులను పట్టించుకోవడం లేదన్నారు. యుద్ధ ప్రాతిపదికన సమగ్ర శిక్ష ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేసి ఉద్యోగులకు న్యాయం చేయాలి అని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సమగ్ర శిక్ష ఉద్యోగులు పాల్గొన్నారు.
న్యాయం చేయాలి సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే రెగ్యులర్ చేయాలి. సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. నిలబెట్టుకోవాలి ముఖ్యమంత్రి ఇచ్చిన మాటను వెంటనే. నిలబెట్టుకోవాలి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాటను వెంటనే. న్యాయం చేయాలి సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. We want, we want, we want. వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. న్యాయం చేయాలి సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. రెగ్యులర్ చేయాలి సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో విద్యాశాఖలో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులు, కేజీబీవీ ఉద్యోగులు, యుఆర్ఎస్ ఉద్యోగులు వెరసి విద్యాశాఖలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషిస్తున్నటువంటి విద్యాశాఖ సమగ్ర శిక్ష ఉద్యోగులు వారి హక్కుల సాధన కోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రిలే నిరసన దీక్ష కార్యక్రమాల్లో భాగంగా వికారాబాద్ జిల్లాలో కలెక్టరేట్ వద్ద ఈరోజు వికారాబాద్ జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం పక్షాన రిలే నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా వికారాబాద్ జిల్లా కలెక్టరేట్ నుంచి మేము ఏడు వందల నలభై ఎనిమిది మంది ఉద్యోగులు జిల్లా వారైతే, పంతొమ్మిది వేల ఆరు వందల మంది ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగుల పక్షాన రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మేము అడిగే కోరిక, మేము చేసే కోరిక గొంతెమ్మ కోరిక కాదు. గతంలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఇరవై ఆరు ఇరవై ఎనిమిది రోజులు టెంట్ కింద కూర్చొని మేము గత ఇరవై సంవత్సరాలుగా శ్రమ దోపిడీకి గురవుతా ఉన్నాం. శ్రమ దోపిడీకి గురై చాలి చాలని వేతనాలతో ఇబ్బంది పడుతున్నామని ఎంఆర్సి స్థాయిలో ఉన్నటువంటి మెసెంజర్ ఉద్యోగులు, కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగులు, ఎంఐఎస్ కోఆర్డినేటర్ ఉద్యోగులు, ఐఆర్పి ఉద్యోగులు, సిఆర్పి ఉద్యోగులు అత్యంత భయానకమైనటువంటి పరిస్థితుల్లో శ్రమ దోపిడీకి గురైతే, వీరంతంత దారుణమైనటువంటి శ్రమ దోపిడీకి గురైతున్నటువంటి పాఠశాల స్థాయిలో ఉన్నటువంటి పాఠ పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్ పేరు మీద పీటీఐ ఉద్యోగులు తీవ్రమైనటువంటి శ్రమ దోపిడీకి గురవుతున్నారనే బాధను మేము ఆ రోజు రోడ్డు మీద కూర్చొని మా యొక్క బాధను బయటికి వెలబుచ్చడం జరిగింది. అంతేకాదు, తెలంగాణ రాష్ట్రం మాత్రమే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో లక్షలాది మంది విద్యార్థులకు ఉజ్వలమైనటువంటి బాట వేస్తూ వారి యొక్క ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుకు దారి చూపుతున్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాల్లో సైతం సామాన్యమైనటువంటి ఎస్ఓ స్థాయి ఉద్యోగుల నుంచి చాలా అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితికి శ్రమ దోపిడీకి గురవుతున్నటువంటి కంప్యూటర్ టీచర్లు, వర్కర్లు, అక్కడ వంట పని చేసేవారు, వాచ్మెన్లు, వివిధ హోదాలో ఉన్నటువంటి ఉద్యోగులు, యుఆర్ఎస్ స్థాయిలో ఉన్నటువంటి ఎస్ఓలు, సిఆర్టీలు, అదేవిధంగా డిపిఓ స్థాయిలో ఉన్నటువంటి ఆయా సమగ్ర శిక్ష ఉద్యోగుల, కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ కూడా అత్యంత దయానకమైనటువంటి వేదనలతో శ్రమ దోపిడీకి గురవుతూ చాలి చాలని జీతాలతో వారి యొక్క జీవితాన్ని గత పద్దెనిమిది ఇరవై సంవత్సరాలుగా వెళ్ళబోస్తున్నారు. దయచేసి మా సేవలను గుర్తించి సమగ్ర శిక్షను పూర్తి స్థాయిలో విద్యాశాఖలో విలీనం చేసి ఈ సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి అన్ని విభాగాల ఉద్యోగులను యుద్ధ ప్రాతిపదికన బేషరతుగా విద్యాశాఖలో విలీనం చేసి మీరు ఈ ఉద్యోగులను న్యాయం చేయాలని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తే, మేము టెంట్ కింద కూర్చొని మేము ఇరవై నాలుగు గంటల్లో మీకు జీవో ఇస్తా ఉన్నాం, మీరు బరాబర్ మీరు ధైర్యపడవద్దు, ధైర్యంగా ఉండండి, సమ్మె విరమింప చేయండి అని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వం మాట ఇవ్వడంతో మేము టెంట్ ఊడబిక్తే ఇరవై నాలుగు గంటలు గడిచి కొత్త ప్రభుత్వం మారి కొత్త ప్రభుత్వం కొలువు తీరినా కూడా మాకు న్యాయం జరగలేదు అంశాన్ని కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు ఇరవై మూడు ఇరవై ఎనిమిది రోజులు టెంట్ కింద కూర్చున్నప్పుడు నాటి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు మా దీక్షా శిబిరానికి వచ్చి, మీరు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాత్రమే మీరు న్యాయం పొందిన వారవుతారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మాత్రమే మీకు న్యాయం జరుగుతుంది, వచ్చిన నలభై ఎనిమిది గంటల్లో లేకపోతే వంద రోజుల లోపలనే మిమ్మల్ని సచివాలయానికి దర్బారుగా పిలిచి కూర్చోబెట్టి చాయ్ తాగేంత టైం కూడా పట్టకుండానే, అంత టైం కూడా తీసుకోకుండానే దర్జాగా మిమ్మల్ని జీవో ఇచ్చి పంపించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది, మా సోనియా గాంధీ తీసుకుంటుంది, మా రాహుల్ గాంధీ గారు తీసుకుంటారు, మా సీనియర్ ఉన్నటువంటి నాయకులు తీసుకు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు మెల్లొక్కసారి కూడా వికారాబాద్ జిల్లా పక్షాన కోరుతా ఉన్నాం. ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారిని రెండు నుంచి నాలుగు సార్లు వికారాబాద్ జిల్లా పక్షాన కలవడం జరిగిందని ఇదే మీడియా ద్వారా ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ, మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయడం లేదు, ఇచ్చిన మాటను నిలబెట్టుకోండి, మాకు న్యాయం చేయండి. క్షేత్రస్థాయిలో చాలా అన్యాయానికి గురవుతా ఉన్నాం. కేజీబీవీలో ఉన్నటువంటి యాభై మంది ఉద్యోగులు కూడా చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి అవుతా ఉన్నారు. కేర్ టేకర్స్ లేకపోవడం వల్ల కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. అదేవిధంగా ఇతర విభాగాల ఉద్యోగులు, అనేక రకమైనటువంటి ఉద్యోగులు వారికి వారి గురించి బాధలు చెబితే, మా పీటీఐ సోదరుల గురించి, మెసెంజర్ల సోదరుల గురించి చెబితే వారి బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఎంఐఎస్, సిఆర్పిస్, సిసిఓస్, పీటీఐస్, ఐఆర్పి ఉద్యోగులు భవిత సెంటర్లలో మానసిక పరిణతి చెందినటువంటి విద్యార్థులకు వారు బాధ్యతగా ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు కోసం వారి విద్యను అందిస్తున్నటువంటి ఐఆర్పి ఉద్యోగులు తీవ్రమైనటువంటి ఇబ్బంది పడుతున్నారని చెప్తే, మొన్న కూడా రేవంత్ రెడ్డి గారు కలిసినప్పుడు రెండు నెలల సమయం ఇవ్వండి, మీకు న్యాయం చేసే బాధ్యత నాది అని చెప్పేసి ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత మాట ఇచ్చినటువంటి మాటను మేము గుర్తు చేస్తా ఉన్నాం. మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోవట్లేదు. రెండు నెలలు ఆగినాం, నాలుగు నెలలు ఆగినాం, చివరికి ప్రభుత్వం చేపట్టుతున్నటువంటి విజయ ఉత్సవాలలో కూడా పాల్గొంటున్నామనే అంశాన్ని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నాం. విజయ ఉత్సవాలు ఘనంగా నడుస్తూ ఉన్నాయి, కానీ సమగ్ర శిక్ష ఉద్యోగుల జీవితాలలో ఆ ఉత్సవం లేదు, ఆ విజయం లేదు అనే మానసిక వేదనకు మేము గురవుతూ ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని వెంటనే డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము మీరు సత్వరమే మాకు న్యాయం చేయండి రేవంత్ అన్న, సత్వరమే మాకు న్యాయం చేయండి గౌరవ శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న, మీరు వెంటనే న్యాయం చేయడానికి శ్రీకారం చుట్టండి. మల్లు భట్టి విక్రమార్కన్న గారు టీవీ నైన్లో సంజన గారు చెప్పినటువంటి సమాధానానికి కూడా వారు సమగ్ర శిక్ష ఉద్యోగుల ఇంకెవరైనా సరే మేము అధికారంలోకి వచ్చినటువంటి నెల రోజుల్లోనే వారికి న్యాయం చేసే బాధ్యత నాదని ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంచి మాటతో చెప్పినటువంటి మనోధైర్యాన్ని మాకు కల్పించి ఈరోజు మా జీవితాలతో చెలగాట మీద విధంగా మా ప్రస్తావన కూడా లేకుండా సాధారణ ఉద్యోగులను, ప్రభుత్వ ఉపా ఉద్యోగ ఉపాధ్యాయులను మీరు ఏది అడిగితే అది అడిగిస్తున్నారు.
ఒక డిఏ ప్రకటిస్తే ఇంకో డిఏ ప్రకటించమని పోరాటం చేస్తుంటే కూడా వారికి మద్దతు ఇస్తూ వారికి న్యాయం చేస్తున్నారు. కానీ మా గోనె సంచుల బడ్జెట్ మా సమగ్ర శిక్ష ఉద్యోగులు ఇంకా అతుక్కోపోయినట్టున్నది. మరి మేము గోనె సంచులమా? కనీసం మమ్మల్ని గోనె సంచులన్నా చేస్తే ఆ రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు మా సమగ్ర శిక్ష ఉద్యోగులకి కేటాయించిన మేము బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమానికి, మేము బ్రహ్మాండమైనటువంటి విద్యాశాఖ అభివృద్ధికి కృషి చేసిన వారంలో మేము భాగస్వామ్యం అవుతాం. లేదు, మేము రెండు వేల మూడు వేల కోట్లు మాకు అవసరం లేదు సార్, కేవలము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పంతొమ్మిది వేల ఆరు వందల మంది సమగ్ర శిక్ష ఉద్యోగులకు కేవలము సంవత్సరానికి ఎనిమిది వందల డెబ్బై కోట్లు మాత్రమే పడుతుంది అనే అంశాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఆయా నియోజకవర్గాలలో ముఖ్యమంత్రి స్థాయి, ప్రధానమంత్రి స్థాయి, గవర్నర్ స్థాయి కార్యక్రమాలు పెడుతుంటేనే ఎనభై కోట్లు డెబ్బై కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. కొంచెం కోరికలు కాదు. ఒకవేళ రెగ్యులరైజేషన్కి సాంకేతికమైనటువంటి సమస్యలు ఉద్భవిస్తే వెంటనే సాంకేతిక సమస్యలను పూర్తి స్థాయిలో ఇది చేసి సత్వరం చేసి అది పరిష్కారం అయ్యే వరకు స్కేల్ అనేది ఇవ్వాలి, మినిమం టైం స్కేల్ అనేది అందజేయాలి. స్కేల్ ఇస్తే కొంతమేరకు మేము ఉపశమనం పొందిన వారవుతామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఇది ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసే కార్యక్రమం కాదు, ప్రభుత్వానికి గుర్తు చేసే కార్యక్రమం అనే అంశాన్ని కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారి ఆశీస్సులతో కొలువుదీరినటువంటి ప్రభుత్వానికి మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం మారడంలో సమగ్ర శిక్ష ఉద్యోగులు ఆ రోజు కూడా మాకు న్యాయం జరగడం లేదని పది సంవత్సరాలు పూర్తి స్థాయిలో వెట్టి చాకిరి చేసినా కూడా స్వరాష్ట్రంలో కూడా న్యాయం జరగలేదనే ఉద్దేశంతో ఆ రోజు అన్నమో రామచంద్రాన్ని మొత్తుకుంటే న్యాయం జరగకపోతేనే ప్రభుత్వ మార్పులో ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులు సమగ్రంగా పనిచేశారని తెలుపుతూ మళ్ళొక్కసారి రేవంత్ అన్న గారిని కోరుతా ఉన్నా. ఇక్కడ మీ కుటుంబ సభ్యులు కూడా చాలా మంది ఉన్నారు, మీ పార్టీ కుటుంబ సభ్యులు కూడా చాలా మంది ఉన్నారు. మీ కుటుంబ సభ్యులను చూసి న్యాయం చేస్తారా, లేకపోతే మీరు ఇచ్చిన మాట ప్రకారమైనా న్యాయం చేస్తారనేది మీరే ఆలోచన చేసి ప్రభుత్వానికి ఈ సందర్భంగా వికారాబాద్ జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ సంఘం పక్షాన వెంటనే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఉద్యోగులకు న్యాయం చేయండి. వారి మా యొక్క డిమాండ్లను గొంతెమ్మ డిమాండ్లు కావు, మేము మాకు న్యాయబద్ధంగా వచ్చే హక్కుల యొక్క సాధన కోసం మాత్రమే మేము ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఇంకేది కాదని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ప్రభుత్వానికి మళ్ళొక్కసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే న్యాయం చేయాలి, సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ కాని ఎడల వారిని సత్వరమే పే స్కేల్ అమలు చేయాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ వర్ధిల్లాలి సమగ్ర శిక్ష వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, న్యాయం చేయాలి సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే రెగ్యులర్ చేయాలి.